రైతులకు షాకింగ్ న్యూస్. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం గత వానాకాలం సీజన్లో అర్ధరాత్రి ఒంటి గంట ఆరు నిమిషాలు కోటి ఎకరాలకు అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు పంపిణీ చేసింది. కానీ ఈసారి సాగుదారులకే rythu bharosa నిధులు అనే నిబంధనలతో లబ్ధిదారుల సంఖ్య స్వల్పంగా తగ్గే అవకాశం ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు.
యాసంగి సీజన్ ప్రారంభమైంది. రైతులు పంటల సాగులో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో పెట్టుబడి సాయం కింద తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే rythu bharosa కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి పండుగ నాటికి rythu bharosa నిధులు ఇవ్వాలని తొలుత ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఆమేరకు అడుగులు ముందుకు పడడం లేదు. దీంతో rythu bharosa నిధులు ఈసారి మరింత ఆలస్యం అవుతాయని అధికారులు చెబుతున్నారు. ఇందుకు ప్రధాన కారణాలు ఏంటి అంటే.
rythu bharosa నిధులు ఆలస్యం కావడానికి ప్రధాన కారణం ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన శాటిలైట్ సర్వే ఆధారంగా పంట భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపజేయాలని భావిస్తోంది. ఇందుకోసం ప్రభుత్వం వ్యవసాయ యూనివర్సిటీతో కలిసి శాటిలైట్ సర్వే ఆధారంగా పంట భూములను గుర్తించే పనిలో నిమగ్నమైంది. దీని ద్వారా అనర్హులను తొలగించి ప్రజాధనాన్ని వృధా కాకుండా కాపాడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సర్వేకు సంబంధించిన రిపోర్టు మరింత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో rythu bharosa నిధుల విడుదలలో జాప్యం జరుగుతుందని తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక సమస్యలను అధిగమించడం కూడా rythu bharosa నిధుల విడుదల ఆలస్యానికి కారణంగా అధికారులు చెబుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ప్రతి ఏటా రెండు దఫాలు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసిన విషయానికి తెలిసిందే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆ పథకాన్ని రైతు భరోసాగా మార్చింది. అయితే రైతు బంధు పథకంలో అనేక లోపాలు ఉన్నట్లు రేవంత్ ప్రభుత్వం తప్పుడు ఆరోపణలు చేసినది. సాగుకు పనికిరాని కొండలు, గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కమర్షియల్ ప్లాట్లకు కూడా గతంలో పంట పెట్టుబడి సాయం అందేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటన్నింటినీ rythu bharosa పథకం నుంచి తొలగించింది. కేవలం పంటల సాగు చేసే రైతుల బ్యాంక్ అకౌంట్లలో మాత్రమే rythu bharosa నిధులు జమ చేస్తోంది. అయితే ప్రస్తుతం రబీ సీజన్లో శాటిలైట్ సర్వే ద్వారా పంటలు సాగు చేసిన రైతులకు మాత్రమే rythu bharosa ఇచ్చేలా చర్యలు చేపడుతోంది. తొలుత సంక్రాంతి పండుగకు ముందే rythu bharosa నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వ పెద్దలు పేర్కొన్నప్పటికీ జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి రెండు వారాల్లో rythu bharosa నిధులు రైతుల బ్యాంక్ అకౌంట్లలో జమయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
ప్రస్తుత అంచనా ప్రకారం రాష్ట్రంలో సుమారు అరవై ఐదు లక్షల మంది రైతులు ఈ పథకానికి అర్హులుగా తేలే అవకాశముంది. ఎకరానికి ఆరు వెయ్యి రూపాయలు చొప్పున పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం పంపిణీ చేయనుంది. ఈ యాసంగి సీజన్లో సుమారు కోటి ఎకరాలకు పైగా rythu bharosa పథకం వర్తించనుండగా, దీనికి కోసం సుమారు తొమ్మిది వేల కోట్లు అవసరం అవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేస్తోంది.
ప్రభుత్వం గత వానాకాలం సీజన్లో అర్ధరాత్రి ఒంటి గంట ఆరు నిమిషాలు కోటి ఎకరాలకు, అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది రైతులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు పంపిణీ చేసింది. ఈసారి సాగుదారులకే rythu bharosa నిధులు అనే నిబంధనలతో లబ్ధిదారుల సంఖ్య స్వల్పంగా తగ్గే అవకాశం ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు. మొత్తానికి శాటిలైట్ ఆధారిత డేటాతో పారదర్శకత పెరగడమే కాకుండా ప్రజాధనం వృథా కాకుండా కాపాడవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వం నిధుల సర్దుబాటు చేయడం కూడా rythu bharosa ఆలస్యానికి కారణంగా అధికారులు చెబుతున్నారు.
ఇలాంటివి మరిన్ని రైతులకు సంబంధించిన తాజా సమాచారం మీ మొబైల్లో వినేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.